యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనము ఆఖరి భాగం చదవండి. యెహోషువ గ్రంథము 10:11 ఆఖరి భాగం.
వారు దాని చేత చనిపోయిరి. ఇశ్రాయేలీయులు కత్తివాత చంపిన వారి కంటే
ఇశ్రాయేలులు కత్తివాత చంపిన వారి కంటే
ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయిరి.
ఆ వడగండ్లి చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయ్యిరి. కాబట్టి దేవుడు యుద్ధం చేస్తే విషయం ఏమిటంటే చూడండి, గెలిచేవారు ఎవరుండరు, గెలిచేవారు ఎవరుండరు. చూడండి, ఇంకొక మాట చూద్దాం. ఎందుకని అంటే 8వ వచనం, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనం. ఎందుకు అలా చేశాడు దేవుడు? ఇక్కడ చూస్తే యెహోషువ మీదకి ఎంతమంది వచ్చారు? మనం ప్రారంభంలో చదివాం. ఎంతమంది వచ్చారు? 5 జనాంగాల వారు కలిసి వచ్చారు. 5 జనాంగాలంతా కలిసి ఒక జనాంగమైన ఇశ్రాయేలు మీదకి వచ్చారు. అంటే వాళ్ళేమో 5 దేశాలు, వీళ్ళేమో ఒక దేశం. లేదా వారు 5 జనాంగాలు, వీరు ఒక జనాంగం. కాబట్టి 5 జనాంగాలంతా కలిసి వచ్చారు. అయితే వారంతా అంతమంది వచ్చినా సరే గెలవలేకపోయారు. కారణం ఏమిటంటే, కారణము is only one reason, యెహోవా ఇశ్రాయేలు పక్షమున ఉన్నాడు. That is only reason. ఒక్క కారణాన్ని బట్టే వాళ్ళు ఆమెను గెలవలేకపోయారు. అయితే వారు యుద్ధం చేశారు, కానీ దేవుడు వారి పక్షంగా యుద్ధం చేశాడు కాబట్టి వారు గెలవలేకపోయారు. అయితే దేవుడు యెహోషువ, ఎందుకు దేవుడు యెహోషువకు గెలిపించాడు? ఎందుకు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు గెలిపించాడు? ఎందుకు దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షంగా ఉన్నాడు? ఇశ్రాయేలు ప్రజల పక్షముగా ఆయన కలుగు చేసుకున్నాడు, లేదా ఆయన వారి పక్షంగా ఉన్నాడు, కలుగు చేసుకున్నాడు, యుద్ధం చేశాడు, వడగన్లు కురిపించాడు, ఇదంతా చేశాడు, గెలిపించాడు. ఎందుకు వారి పక్షంగా ఉన్నాడు? ఎందుకు వారిని గెలిపించాడు? ఒకే కారణం. చదువుదాం, అందరికీ చదువుదామండి. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనం అందరం కలిసి. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనం అందరం కలిసి. అప్పుడు యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడునూ నీ ఎదుట నిలవడని యెహోషువాతో సెలవిచ్చెను. చూడండి, ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే, నీ చేతికి వారిని అప్పగించబోతాను కాదు, చెప్పండి, ఆల్రెడీ అప్పగించేశాను. అంటే దేవుడు వాగ్దానం చేశాడు. యెహోషువ నువ్వు భయపడబాకు. ప్రభా, 5 జనాంగాలు వచ్చారు, అమ్మోనీయులు, మోయాబీలు, ఆ విధంగా సెరుబీలు, ఆ విధంగా హిత్తీలు, వీళ్ళందరూ చుట్టూ అలుముకొని ఉన్నారు, చుట్టూ కమ్ముకొని ఉన్నారు, అన్ని వైపుల నుండి అయ్యా నన్ను కమ్ముకున్నారు. నేను మధ్యలో బిక్కు బిక్కుమంటుకుంటా భయంతో ఆ విధంగా ఆందోళన ఉన్నానంటే దేవుడు అన్నాడు, యెహోషువ నువ్వు భయపడబాక, యెహోషువ నువ్వు భయపడబాకు. 8వ వచనంలో నువ్వు భయపడబాకు, ఎందుకంటే నేను వారిని నీ చేతికి అప్పగించి ఉన్నాను, నేను వాళ్ళకి నీకు అప్పగించాను, నువ్వు గెలుస్తావు.
ఎందుకు గెలుస్తావంటే చెప్పండి, నేనున్నాను కాబట్టి. ఎందుకు గెలుస్తావంటే నేను ఇన్వాల్వ్ అవుతాను కాబట్టి. ఎందుకు గెలుస్తావంటే నేను అద్భుతాలు చేస్తాను కాబట్టి. దేవుని బిడ్డ, దేవుడు ఎందుకు మన పక్షంగా ఉంటాడంటే దేవుడు వాగ్దానము చేశాడు కాబట్టి. దేవుడు యెహోషువతో వాగ్దానము చేశాడు కాబట్టి, వాగ్దానం ఇచ్చి వాగ్దానం నెరవేర్చే దేవుడు కాబట్టి. యెహోషువ నేను నీ పక్షంగా ఉంటా, యెహోషువ నేను నిలబడతా నీ పక్షంగా, భయపడబాక. ఇంతమందితో ఎలా గెలుస్తాను ప్రభా, భయపడబాక యెహోషువ. ఇన్ని దేశాలు నా మీద పడితే ఎలా గెలవగలను ప్రభా, భయపడబాక. వీళ్ళందరూ ఇంతమంది ఉన్నారు, నేనేమో కొద్ది మందితో కొద్ది ప్రదేశంలో ఉన్నవాడిని, భయపడబాక, నేను దిగుతానా. దేవుని బిడ్డ, నీ శత్రువు ఎవరైనా, నీ పోరాటం ఏదైనా, నీ ముందున్న అపోజిషన్ ఎలాంటిదైనా, నువ్వు ఎదుర్కొనే సమస్య ఎలాంటిదైనా, ఎంత బలమైనదైనా, ఎంత శక్తివంతమైనదైనా, ఎంత గొప్పదైనా కావచ్చు, నీ విజయం దిగి వస్తూ ఉంది సోదరుడే సహోదరు. ఎందుకంటే ఓన్లీ వన్ రీజన్, దేవుడు మన పక్షంగా ఉన్నాడు, దేవుడు ఇన్వాల్వ్ అవుతున్నాడు. అలానే దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఆయన ఎలా చేస్తాడు? వడగండ్లు పంపిస్తాడా, ఉరుములు పంపిస్తాడా, మెరుపులు పంపిస్తాడా? అది అనవసరం నీకు. ఎందుకంటే ఆయన తెలుసు ఎలా చేయాలో. ఎందుకని ఖచ్చితత్వం కలిగిన దేవుడు. పక్కన ఎవరికి డ్యామేజ్ కాకుండా కరెక్ట్గా దాన్ని తీయాలి, కరెక్ట్గా విజయము, అలానే సంపూర్ణ విజయము, అలానే రైట్ వేలో చేస్తాడు. అంటే ఎక్కడ డ్యామేజ్ అవ్వదు, పక్కనోడికి ఎవరు డ్యామేజ్ అవ్వదు, ఎవడికి పడాలో పడుతుంది అంతే. ఆయన చేసేది ఖచ్చితత్వంలో చేస్తాడు. దేవుని బిడ్డ, ఎందుకు ఇశ్రాయేలు పక్షంగా దేవుడు ఉన్నాడు, ఎందుకు యెహోషువ పక్షంగా దేవుడు ఉన్నాడు అంటే దేవుడు యెహోషువతో వాగ్దానం చేశాడు. ఆ వచనంలో ఎంతో స్పష్టంగా మనం చదివాం, 8వ వచనంలో ఏమని, దేవుడు ఎంతో స్పష్టంగా వాగ్దానం చేశాడు కాబట్టి, ఆ వాగ్దానం చేశాడు కాబట్టి ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు. అప్పుడు యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడును నీ ఎదురు నిలబడని యెహోషువతో సెలవేయగా. ఎవడు నిలబడడు. వాడు 5 జనాంగాలు కాదు, 50 జనాంగాలు తీసుకురాని నీ ముందు. వింటున్నారండి? 50 దేశాలు కమ్ముకున్నా సరే నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు. ఎందుకంటే చెప్పండి ఎందుకు? కాబట్టి విషయం ఏమిటంటే, దేవుడు కానీ ఇన్వాల్వ్ అయితే, అంటే దేవుడు కానీ యుద్ధం చేస్తే గెలిచేవాడు ఎవడు ఉండడు. ఆయన ఓడించే సామర్థ్యం కలిగిన వాడు పుట్టలేదు, పుట్టలేదు, పుట్టరు, పుట్టబోడు, అంతే. ఎవడైనా కావచ్చు. దేవుని బిడ్డ, దేవుడు మనతో ఉంటే, దేవుడు నీతో ఉంటే, మన పక్షంగా ఉంటే విజయము మన వైపు దిగి. కాబట్టి దేవుడే ఇన్వాల్వ్ అయితే అక్కడ ఇంకా విజయం అనేది ఇక క్వశ్చనే లేదు, ఎందుకంటే ఖచ్చితమైన విజయం మందే. ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 6వ వచనం చదవండి. ద్వితీయోపదేశకాండం 31:6.
భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే.
నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే.
ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
27వ అధ్యాయం కీర్తన 27 మొదటి వచనం, 27వ కీర్తన 1వ వచనం.
యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును?
ఆయన మన పక్షముగా ఉంటే, యెహోవా నా పక్షముగా ఉంటే నేను ఎవరికి భయపడతాను? యెహోవా నాకు వెలుగు రక్షణ అయి ఉంటే, అలానే యెహోవా నాకు ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరుతును? ద్వితీయోపదేశకాండం 20 అధ్యాయము 4వ వచనం, Deuteronomy chapter 20:4. ద్వితీయోపదేశకాండం 24.
వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి.
వనకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి,
మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవా.
భయపడబాకు, వనకబాకు, బెదరబాకు. నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నీ సమస్య ఏదైనా కావచ్చు, నువ్వు ఎదుర్కొనే సవాలు ఏదైనా కావచ్చు, నీ ముందు నిలబడింది ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయితే వనకకుడి, వారి ముఖము చూచి బెనకకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. సోదరుడా సహోదరి, కాబట్టి నీ విజయం దిగి వస్తూ ఉంది. కాబట్టి అయ్యా ఇది ఎలా, అది ఎలా, ఇంతమంది వచ్చేసారు, అంతమంది వచ్చారు, ఇంత కష్టం అంత కష్టము, ఇంత ఇబ్బంది అంత ఇబ్బంది, ఇది జరగదు అది జరగదని రకరకాలు చెప్తా ఉన్నాము. ప్రభు అంటున్నాడు, నేను నీ పక్షంగా ఉంటాను. కాబట్టి నీ విజయం దిగి వస్తూ ఉంది, నీ విజయం దిగి వస్తూ ఉంది, ఎందుకంటే నేను దాంట్లో ఉన్నాను. దేవుడు ఎలా అంటాడంటే ముందే చెప్పి చేస్తాడు. 100% అది దేవుడు ముందు చెప్తాడంతే, చెప్పి చేస్తాడు. కాబట్టి దేవుడు ఎలాంటి ముందు చెప్పి, ఎందుకంటే ఆయన దిగాడు అంటే విజయమే. ఇంకా విజయం రావచ్చు, రాబోవచ్చు, అలా అనిపిస్తుంది, అలా కనిపిస్తుంది, అలా కాదు. మనదంతా ఏంటంటే ఏదో జరుగుతుంది అనిపించడం. దేవుడు అలాంటివాడు కాదు. దేవుడు చెప్పి చేస్తాడు, దేవుడు చెప్పి చేస్తాడు. అబ్రహాంతో దేవుడు చెప్పాడు, అబ్రహామా ఈ భూ జనాంగం అంతటిని ద్వారా దీవిస్తాను. ఏంటి ప్రభా, నన్న ముసలోడిని, 75 years old, retired stage అయిపోయింది, ప్రపంచం ఎవడికి ఉద్యోగం పోస్ట్ ఇచ్చేది కాదంటే నేను ఇస్తా పోస్ట్ రా, నేను నిన్ను తీసుకొని పోస్ట్ ఇవ్వడం కాదు, పోస్టులు ఇచ్చేవాడికి చేస్తా. బ్రదర్ ఉద్యోగం గురించి ప్రార్థన చేయండి బ్రదర్, బలంగా ప్రార్థన చేయండి బ్రదర్, లాస్ట్ అటెంప్ట్ బ్రదర్, ఈసారి రాకపోతే ఉద్యోగం, ఇంక ఉద్యోగం వచ్చే అవకాశం బ్రదర్. దేవుడు అంటాడు, ఉద్యోగాలు ఇచ్చేవాడిగా చేస్తా, పిలిపించి ప్రజలకు ఉద్యోగాలు ఇప్పించేవాడిగా చేస్తాను. So that is God. అర్థమవుతుందండి? మనం అడిగే చిన్నవి బెల్ట్ ఇవ్వు ప్రభా, టై ఇవ్వు ప్రభా, బార్జీ ఇవ్వు ప్రభా, సాక్స్ ఇవ్వు ప్రభా, షూస్ ఇవ్వు ప్రభా, మనం అడిగే చిన్న చిన్నవి ఉన్నాయి చూసారా, అవి అతి సామాన్యమైనవి. అది నీ గొప్ప, నీ గొప్ప.
అది అతి సామాన్యమైనవే. దేవుని బిడ్డ, మన దేవుడు అంత గొప్ప దేవుడు. ఆయన చెప్పి చేసే దేవుడు. నీకు చెప్పాడా, వాగ్దానం ఇచ్చాడా? ఆయన చెప్పాడా, చేస్తానన్నాడా? చేసి తీరుతాడు. అది మోస్ట్ ఇంపార్టెంట్ ఏమిటంటే ఆయన మన పక్షంగా ఉన్నాడా, రెండవది ఆయన ఇన్వాల్వ్ అయ్యాడా. ఆ రెండు చాలు. ఆయన మన పక్షంగా ఉన్నాడా, ఆయన ఇన్వాల్వ్ అయ్యాడా, అది రెండు చాలు. ఆ రెండు చూసుకోవాలంతే మనం. ఈ మూడు మిగతాయి ఏమిటి? ఖచ్చితత్వంలో చేస్తాడు, అలానే ఏ డ్యామేజ్ లేకుండా చేస్తాడు, అసాధారణ విధంగా అంటే ఆయన డివైన్ వేలో చేస్తాడు, నీకు తెలియని విధానంలో చేస్తాడు. అలానే ఆయన దిగాడు అంటే చాలు, 100% విజయం మనదే.